తెలంగాణలో ఉన్న బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఐదు నుంచి పన్నెండు వరకు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. సోమవారం గోదావరిఖని భాస్కర భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత గుజరాత్లో ఉన్నటువంటి ఒక మైన్ని Gujarat mineral corporation company government దానికి నామినేషన్ పద్ధతిలో ఇదే గవర్నమెంట్ బీజేపీ అలాట్మెంట్ చేసింది. ఛత్తీస్గఢ్లో కొన్ని బాయిలు ఇచ్చారు, ఒరిస్సాలో కొన్ని బాయిలు ఇచ్చారు నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ అప్పుడు కోరితే. వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు తెలంగాణలో ఉన్న సింగరేణి బాయిలకి ఎందుకు ఎగ్జామ్షన్ ఇవ్వదు? కాబట్టి సింగరేణి మైన్స్ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చి ఇప్పుడు మిగిలిన రెండు బావులు మనకే ఇచ్చేసి గతంలో ఇచ్చిన మైన్స్ని కూడా క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే దానికి ఒక రీజన్ కూడా ఉంది. మేము ఎలక్షన్ కాగానే గవర్నమెంట్కి తెలియపరిచాము ఇట్లా ఉన్నది కారణం అని. గవర్నమెంట్ కూడా రాసింది క్యాన్సిలేషన్కి, రాష్ట్ర ప్రభుత్వం కూడా రాసింది. రాష్ట్ర ప్రభుత్వం బేస్ ఏంటంటే ఇప్పుడు అడగటానికి క్యాన్సిలేషన్కి ఎల్లందు అనేది tribal area, one of seventy act ఉన్నటువంటి ఏరియా. కేంద్ర చట్ట ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి ఏరియాలో ఏదైనా మినరల్స్ తీయాలి అంటే అయితే గవర్నమెంట్ కంపెనీ తీయాలి, లేకపోతే ట్రైబల్ సొసైటీ తీయాలి. అక్కడ ట్రైబల్ సొసైటీ అంత పెద్దది లేదు కాబట్టి అరవిందో కంపెనీ ట్రైబల్ కాదు కాబట్టి దాన్ని క్యాన్సిలేషన్ చేసి సింగరేణికే ఇవ్వాలి. అట్లనే సత్తుపల్లిలో ఉన్నటువంటి మైన్ కూడా వాళ్ళు తీసేయడానికి అవకాశం లేదు. సత్తుపల్లిలో చుట్టూ ఆ మైన్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా సింగరేణిదే. వాళ్ళు ఓబీ పోయాలన్నా సింగరేణిలోనే పోయాలి ఆ మట్టి. సింగరేణి కనుక మట్టి మట్టి పోయనీయకపోతే సింగరేణి కంపెనీ వాళ్ళకి ఆ బావి తీసే అవకాశమే లేదు. కాబట్టి ఆ మైన్ని కూడా క్యాన్సిల్ చేసి మనం తీసుకుంటే నాలుగు మైన్స్ కూడా మనకు వస్తాయి. భవిష్యత్తులో కూడా ఈ సింగరేణిలో ఉన్నటువంటి కొత్తగా వచ్చేటువంటి మైన్స్, పివి నరసింహరావు మైన్ ఏదైతే భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ దగ్గర ఉన్న రాబోతుందో దానికి మనమే అన్నీ చేసాం ఆ మైన్ని. అట్లనే కొత్తగూడెం దగ్గర ఉన్న పెనగడప మైను, ఎల్లంది దగ్గర ఉన్నటువంటి అవి కూడా రేపు భవిష్యత్తులో వేలంపాట పెట్టకుండా సింగరేణికే ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. అయితే ఈ గవర్నమెంటు సరే ఆ రెండు క్యాన్సిలేషన్ గురించి రాశారు. వాళ్ళకు కూడా ఆ రెండింటి మీద ఎందుకు వ్యతిరేకత ఉన్నదంటే, ఒకటి కేసీఆర్ చెప్పిన వాళ్ళకి పోయినాయి కాబట్టి అది క్యాన్సిల్ కావాలని సహజంగా వాళ్ళకు కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా రాశారు. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా వేలంపాట పెట్టొద్దు, సింగరేణికే కేటాయించాలని కోరారు. మరి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఆ వేలంపాటకు పోకూడదు వీళ్ళు.
ఆ వేలంపాట ఇనాగ్రేషన్కి డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు పోయిండు. అది కరెక్ట్ కాదని మేము భావిస్తాం. కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారో దాని మీద నేను నిలబడి దానికి ఆ వేలం పాటను క్యాన్సిల్ చేసి సింగరేణికి కేటాయించాలని, అట్లనే కిషన్ రెడ్డి గారు కూడా తెలంగాణ బిడ్డగా ఆ మైన్స్ని సింగరేణికే ఇవ్వాలని మేము కమ్యూనిస్ట్ పార్టీగా అట్లనే ఏఐటీసీగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేయాలని నిర్ణయించాం. ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలోనే ఇది ఒక సంచలన విషయంగా మారింది. అన్ని మీడియాలు కూడా దీని మీద ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. కానీ లోకల్గా దురదృష్టం ఏంటంటే ఇటు మా మేము ట్రేడ్ యూనియన్గా కావచ్చు, సింగరేణి కార్మికులుగా కావచ్చు, లేదా ప్రెస్ కూడా అంతగానంగా రాష్ట్రంలో స్పందించినంత అంతకంటే మనం ఎక్కువ స్పందించాలి ఇక్కడ వాళ్ళం కాబట్టి. కాబట్టి ఇప్పుడైనా మన అందరం బాగా స్పందించి ఈ మైన్స్ వేలంపాట క్యాన్సిల్ అయ్యి సింగరేణికి నామినేషన్ పద్ధతిలో ఇచ్చేవరకు జరిగే పోరాట కార్యక్రమానికి మీ వంతు పూర్తి సహకారం మాకు అంది అందించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.